ఎక్కింది. 1, 2, 3, 4, 5, 6. ఎంతమంది విమానాలు ఎక్కాలనుకుంటున్నారు? ఎంతమంది మీ బిడ్డలు విమానం నడపాలని అనుకుంటున్నారు? పైలట్లు ఎంతమంది కావాలని అనుకుంటున్నారు? మీ విమానాలు నడిపే నా బిడ్డ కూడా విమానం నడిపితే బాగుంటుంది అని అనుకున్నారు. ఎంతమంది అనుకుంటున్నారు? ఎంతమంది? ఈ అమ్మాయి చూడండి, రాణి లాంటి స్టోరీ. ఈ అమ్మాయి తండ్రి ప్లంబరు, తల్లి కూలి. చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేసే ప్రమాదం ఉంటే ఈ అమ్మాయిని పట్టుకొచ్చి మరి మేము ఈ అమ్మాయిని రక్షించి హైదరాబాద్ లో బేగంపేటలో తెలంగాణ ఏవియేషన్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తే ఈ రోజు విమానాలు నడిపే పైలట్ అయింది. ఈ అమ్మాయి పేరు శ్రావ్య. ఇప్పటి వరకు ఒంటరిగా 72 గంటలు విమానం నడిపింది. 72 గంటలు ఒంటరిగా ఎవరి సహాయం లేకుండా ఆకాశంలో విమానం ఒక అమ్మాయి నడిపింది. మనం ఈ పరిస్థితి తీసుకురాకపోతే ఈరోజు ఇద్దరి పిల్లల తల్లి ఉండేది అమ్మాయి. ఒక్కసారి ఆలోచించండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మిత్రులారా, రాజకీయాల్లో వాడిని తిట్టడం వీడిని తిట్టడం కాదు చేయాల్సింది. మన కేసీఆర్ గారు ఏం చెప్పిండ్రు? నాగర్ కర్నూలు ప్రాంతాన్ని ప్రపంచ పటంలో పెట్టగల సత్తా ఉన్న వ్యక్తి డాక్టర్ ప్రవీణ్ కుమార్. అది అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, మధ్య ఆసియా కావచ్చు, రష్యా కావచ్చు, యూరోప్ కావచ్చు, ఎక్కడైనా కూడా మీ బిడ్డలను మీకు ఏమాత్రం శ్రమ లేకుండా మీ బిడ్డలను ఎక్కడైనా పెట్టగలిగే సత్తా ఉన్న వ్యక్తి ఈయన కోసం మీరు ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి త్యాగం చేసి ప్రతి గుంపు దగ్గరికి పోయి, ప్రతి గేరికి పోయి, ప్రతి బస్తీకి పోయి, ప్రతి గల్లీకి పోయి, ప్రతి ఇంటికి పోయి, అన్ని కులాల దగ్గరికి పోయి, అమ్మా నాయన ఒక్కసారి మనందరి జీవితాలు, మా మాదిగ జీవితాలు మాత్రమే కాదు, హిందువుల జీవితాలు, ముస్లింల జీవితాలు, క్రైస్తవుల జీవితాలు, మాదిగల జీవితాలు, మాలల జీవితాలు, ఎరుకల జీవితాలు, బంజారాల జీవితాలు, బీసీల జీవితాలు, మైనారిటీల జీవితాలు, అగ్రవర్ణాల్లో ఉండే పేదల జీవితాలు, వాళ్ళందరి జీవితాలు మార్చడానికి ఈయన దగ్గర ఒక బ్రహ్మాండమైన ప్లాన్ ఉన్నది. మీరు చేయాల్సిందంతా మే 13వ తారీఖు నాడు ఎర్రటి ఎండలున్నా, కుంభవృష్టి వచ్చినా, భూకంపం వచ్చినా లైన్లో నిలబడి మీ ఇష్టమైన దేవుడికి మొక్కుకొని లైన్లో నిలబడి భారీ సంఖ్యలో ఏమీ ఆశించకుండా, అయ్యో ఆ రోజు 90 ml వేయలేదు కానీ మగవాళ్ళు ఏంది ఉగ్గాని బజ్జీ చేయకపోయి ఈయనేమండి అని ఇంకొకరు, లేకపోతే 500 రూపాయల నోటు పెట్టలేదని ఇంకొకరు, అట్లా కాకుండా ఏమీ ఆశించకుండా ఆ రోజు మీరు లైన్లో నిలబడి లోపలికి పోయిన తర్వాత ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ లో అన్నిటికన్నా పై వరుసలో ఒకటో నెంబర్లో ఉన్న కారు గుర్తుకు, ఒకటో నెంబర్లో ఉన్న కారు గుర్తుకు ఓటేస్తే మీకోసం నేను కంటున్న కలలన్నీ నిజమైతాయి. మీరు కలలు కంటున్నా కనకపోయినా, ఎందుకంటే కలలు కనడానికి కూడా ధైర్యం ఇవ్వలేదు ఈ సమాజం మనకు. నేను మళ్ళీ చెప్తున్నా, కలలు కనడానికి కూడా ధైర్యం ఇవ్వలేదు ఈ సమాజం మనకు. అమ్మో సారు, నేను ఇంగ్లీష్ మాట నాకు వద్దు సారు, నాకు ఈ గుడిసెనే బాగుంది సారు, ఈ కొట్టమే బాగుంది సారు, ఉపాధి హామీ పనే బాగుంది సారు, మా బిడ్డ 12వ తరగతి అయితే చాలు సారు పెళ్లి చేస్తాను, ఇక ఆమె బతుకుతుంది, నాకు ఈ మేస్త్రి పనే బాగుంది సారు, నేను పట్టణ ప్రాంతంలో ఏదో చేసుకుంటే సారు అనే పరిస్థితి నుండి నా బిడ్డలు కూడా ప్రవీణ్ కుమార్ లాగా ఐఏఎస్ ips కావాలి, నా బిడ్డలు కూడా అమెరికాలో చదువుకోవాలి, లండన్లో చదువుకోవాలి, నా బిడ్డలు కూడా విమానాలు కొనుక్కోవాలి అనే గొప్ప కల మీరు నిజం కనే కల నిజం కావాలంటే మీరు ఏ గుర్తు కొట్టాలి? రెండు చేతులు ఎత్తి చెప్పండి, రెండు చేతులు ఎత్తి చెప్పండి. లాస్ట్ లో కొంతమంది చెప్తలేరు. రెండు చేతులు ఎత్తి చెప్పండి. వేదిక మీద ఉండే వాళ్ళు కూడా దయచేసి రెండు చేతులు చెప్పండి. కారు గుర్తుకు ఓటేయాలి మిత్రులారా. ఒక్క నిమిషం, ధన్యవాదాలు. నేను ఏం చెప్తున్నా అంటే